అందరికీ నమస్తే అండి. Arunasiva@ YouTube channel స్వాగతం. నేను మీ కేఎస్ వరప్రసాద్ను. ఈరోజు మీకు వీడియోలో పిల్లలు కొంతమంది చిన్న వయసులో ట్యూషన్ పంపిస్తుంటారు. అసలు వాళ్ళ ఆరోగ్య ప్రకారం అది ఏ వయసు నుంచి ట్యూషన్ అనేది అదనంగా మనం క్లాసులు పెట్టచ్చు అనేది కొంతమంది తెలియజేస్తున్నారు. 6 ఏళ్ళు దాటిన పిల్లలను ట్యూషన్కు పంపొచ్చని విద్యా నిపుణులు అనేది తెలియజేస్తున్నారు. మ్యాథ్స్, సైన్స్ సబ్జెక్టులో వెనుకబడిన, ఏదైనా సబ్జెక్టులో పర్ఫెక్షనిస్టు కావాలన్నా స్కూల్లో సరిగ్గా చదవని విద్యార్థులకు ట్యూషన్ అవసరం. తెలివైన పిల్లలను ఆడుకోనివ్వకుండా ట్యూషన్లో చేర్పిస్తే వారి పెరుగుదల, ఆత్మవిశ్వాసం, వికాసంపై ప్రభావం పడుతుంది. గుంపును కూర్చోబెట్టి చదువుకోండ్రా అనే టీచర్ల వద్దకు ట్యూషన్కు పంపబకండి అని చెప్పి వారు ఈ ప్రకటనలో తెలియజేస్తారు. కాబట్టి ఏంటంటే స్కూల్లో చెప్పడం ఎంత ఇంపార్టెంట్ అంటే వాళ్ళు ఎంతవరకు సబ్జెక్టులో ఎంత స్ట్రెంగ్త్లో ఉన్నారనేది తెలుసుకోవడం తల్లిదండ్రులుగా మన బాధ్యత. వాళ్ళు ఏదైనా సబ్జెక్ట్లో వీక్గా ఉంటే వాళ్ళకి మనం సపోర్ట్ చేయాల్సిన బాధ్యత ఉంది ట్యూషన్ పెట్టి. ఆ ట్యూషన్ కూడా బాగా చెప్పి అర్థమయ్యేటట్టు చెప్పగలిగే శక్తి అనేది ఆయన దగ్గర ఉండాలి. ట్యూషన్ చెప్పే వ్యక్తి దగ్గర కేవలం కమర్షియల్గా ఆలోచించేవారిలా కాదు, అది ఆలోచించి మీరు నిర్ణయం తీసుకుని ముందుకు వెళ్ళాలి. ఈ వీడియో మీరు పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు. మేము మరిన్ని వీడియోలు చేయడం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మీరంతా. Thank you.